హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ rawa barfi. అవునండి, rawa barfi చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక పది పదహైదు నిమిషాల టైం ఉంటే ఈ rawa barfi ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫస్ట్గా ఒక హాఫ్ లీటర్ పాలు బాగా వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక కడాయిలో ఒక పది పదహైదు జీడిపప్పులు వే ఫ్రై చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని ఒక ఆరు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కాచి కాంచుకున్న పాలు కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం పాలు ఒకేసారి వేసామంటే కనుక పాలు వేడిగా ఉంటాయి, రవ్వ వేడిగా ఉండడం వలన పొంగిపోతుంది. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఈ విధంగా అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రవ్వ వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం జారుడుగా ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కలిదిప్పకపోతే అయినా ఉంటలు కట్టేస్తాయి. ఒక పది నిమిషాల తర్వాత మనం వేడి ఫ్రై చేసుకున్న జీడిపప్పులను చిన్న చిన్నగా కట్ చేసి ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో మనం నెయ్యి పూసుకొని అందులో ఈ rawa barfi మొత్తం మిశ్రమాన్ని అందులో వేసేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా వేసిన తర్వాత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. మళ్ళీ ఏదైనా ఒక గ్లాస్ కానీ కూరగాయ కానీ తీసుకొని లెవెల్గా ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు వదిలేసిన తర్వాత ప్లేట్ తిరగ తిప్పితే మొత్తం బర్ఫీ కింద పడిపోతుంది. చూడండి, మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో బర్ఫీని కట్ చేసుకోవాలి. చూడండి, ఎంత స్పాంజీగా ఉంది కదా. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి friends. Please like, share and subscribe friends. Thank you for watching.